హాయ్ అండి, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి వంట ఉలవలతో రెడీ చేసి చూపిస్తానండి. దీనికోసం ముందుగానే ఉలవల్ని నానబెట్టుకోవాలండి. నేనైతే ఒక నైట్ ముందుగానే ఉలవల్ని నానబెట్టుకున్నాను. మరుసటి రోజు ఉదయాన్నే ఉలవచారు కోసం ఉలవల్ని చక్కగా కడిగేసి వంపేసి కుక్కర్లో వేసేసి ఉడకబెట్టుకొని మనం ఉలవచారు చేసుకోవచ్చండి. దీనికోసం మీరు ముందుగానే ఉలవల్ని నానబెట్టేసుకోండి. చూడండి, నానబెట్టుకున్న వాటిని ఇలా నీట్గా కడిగేసుకొని కొంచెం ఎక్కువగానే వాటర్ పోసుకోవాలండి. మనకి ఉలవచారుకి ఎక్కువగా రసం కావాలి కదండి, ఎక్కువగానే వాటర్ పోసేసుకొని ఒక 5-6 విజిల్లు వచ్చే వరకు కుక్కర్ పెట్టేసుకున్నామండి. చూడండి, మన ఉలవలు ఉడికిపోయాయి. ఇప్పుడు మనం వీటిని వడకట్టేసుకుందామండి. చూడండి, చక్కగా ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలా మెత్తగా ఉడకాలండి. వీటితోని మనం ఉలవ గుగ్గీలు కూడా చేసుకోవచ్చండి. వీటిని తాలింపు పెట్టుకుంటే గుగ్గీలు అయిపోతాయి. ఈ వాటర్తోని మనం ఉలవచారు పెట్టేసుకుందాం. చూడండి, చక్కగా ఇలా వడకట్టేసుకోండి. ఉలవచారు ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో ఎక్కువగా పప్పుచారు కాకుండా ఉలవచారు ఇలాగే పెట్టేసుకునే వాళ్ళండి. చూడండి, ఈ వేడిగా ఉన్న ఉలవ రసంలోకి కొంచెం అంత చింతపండు వేసేసుకోండి, నానిపోతుంది. చూడండి, వడకట్టుకున్న ఈ ఉలవల్ని పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దామండి. ఉలవచారు కోసం నేను ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకున్నానండి. ఒక టమాటా తీసుకున్నాను, 4 పచ్చిమిర్చి తీసుకొని పొడవుగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. కొంచెం కరివేపాకు రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో వేసుకున్న చింతపండుని ఇలా మెత్తగా అందులో ఉన్న రసం అంతా వచ్చేలాగా ఇలా కలుపుకోండి. కొంచెం ఉలవల్ని తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ ఉలవచారు కాగేటప్పుడు అందులో కలుపుకుందామండి. ముందుగా కొన్ని ఉలవల్ని తీసుకొని అందులో కొంచెం అంతా వాటర్ వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఉలవచారు తాలింపు కోసం ఒక బాణీలో కొంచెం అంతా ఆయిల్ తీసేసుకుందామండి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసుకుందామండి. ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం చిటికెడంతా పసుపు వేసేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా వేగనివ్వకండి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలండి. ఒక 70% వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసేసుకుందాం. తగినంత ఉప్పు వేసేసుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు మనకి 60-70% ఉడకంగానే టమాటా ముక్కలు వేసేసుకోండి. ఈ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, మనం కొన్ని ఉలవల్ని తీసుకున్నాం కదా, వాటిని మిక్సీ పట్టుకుంటే ఇలా వచ్చేసింది పేస్ట్ లాగా. ఇది వేసేసుకుంటే మనకి చారులో కొంచెం చిక్కదనం కోసం అండి, చిక్కదనం వచ్చేస్తుంది. అచ్చం ఉలవలు ఉడికించిన వాటర్ అయితే కొంచెం పలసగా ఉంటాయి కదండి. ఇలా కొంచెం ఉలవల్ని కూడా మిక్సీ పట్టేసి వేసుకున్నామంటే కొంచెం చిక్కగా వచ్చేస్తాయండి. చూడండి, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం రెడీగా పెట్టుకున్న ఉలవచారుని వేసేసుకుందామండి. ఇందులో మనం చింతపండు వేసాం కదండి, ఆ చింతపండు రసం అనేది, చింతపండు అనేది అందులో పడకుండా ఇలా వడకట్టి పోసుకుందామండి. చూడండి, ఉలవ రసాన్ని మొత్తాన్ని ఇలా తాలింపులో వేసేసుకుందాం. ఉలవచారు తింటే ఒంటికి చాలా బలం అండి, చాలా మంచిది. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ను కూడా వేసేసి తిప్పేసి కొంచెం అంతా మరగనిద్దామండి. ఉలవలు తింటే ఉక్కులాగా ఉంటారంటారు కదండి. ఉలవచారు మనకి ఎంతో బలాన్ని ఇస్తుందండి. కొంచెం అంతా కారం వేసుకుందామండి. మనం ఇప్పుడు పప్పు చారు ఇలా పెట్టి, సాంబారు, రసాలు ఇలా పెట్టుకుంటున్నాం కానండి. ఇంతకుముందు మన అమ్మమ్మలు నాయనమ్మల కాలంలో ఎక్కువగా ఉలవచారులు పెట్టుకునేవాళ్ళు. ఉలవ గుగ్గీలు, కంది గుగ్గీలు, కంది చారు ఇలా పెట్టుకునే వాళ్ళండి. మనం ఇప్పుడేం కంది పప్పుతో పెడుతున్నాం. అప్పుడు వాళ్ళు కందులు ఉడకబెట్టి ఆ వచ్చిన వాటర్తోని కంది చారు పెట్టేవాళ్ళండి. ఆ కందులనేమో తాలింపు చేసేసి గుగ్గిల్లాగా తినేసేవాళ్ళు. ఇప్పుడు మనం పై పొట్టంతా తీసేసి కందిపప్పుని ఆ పప్పును వండుకుంటున్నామండి. చూడండి, ఇలా మరిగిన తర్వాత కొంచెం అంతా ఇలా మరగనివ్వండి. మళ్ళీ ఇలా మరిగిన తర్వాత స్టవ్ కట్టేసుకుంటే మన ఉలవచారు రెడీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఇంట్లోనే ఉలవచారుని ఈజీగా రెడీ చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచికరమైన ఉలవచారు మీకు రెడీ అయిపోతుంది. మనం ఇన్స్టెంట్గా కొనుక్కున్న ఉలవచారు ప్యాకెట్ల కన్నా ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. మనం ఒకరోజు ముందు నైట్ నానబెట్టుకున్నామంటే ఉలవల్ని ఈజీగా రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఉలవచారు చేసుకొని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.